మనం సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న రకరకాల వీడియోలను రోజు చూస్తూనే ఉంటాం కదా. కొన్ని నవ్వు తెప్పించే వీడియోలు అందరి మనసులను గెలుచుకుంటూ ఉంటాయి. ఇక కొన్నిసార్లు వింత వింత వీడియోలు సుత కనిపిస్తాయి కదా. అయితే గీడ కూడా ఓ వింత జరిగిందుల్లా. ఈ వీడియో బాగా ట్రెండింగ్లుండి చూసేటోళ్ళందరికీ షాక్ ఇచ్చింది. మన భారతదేశంలో అరకట్నం చట్టపరంగా నేరమని అందరికీ తెలిసే కదా. అయినా సుత గీ ముచ్చట్ను ఎవ్వరు పట్టించుకోరు. అమ్మాయి తల్లిదండ్రులు అబ్బాయి కుటుంబానికి కట్నం ఇచ్చే కేసులు రోజు చూస్తూనే ఉంటాం. అయితే గా ముచ్చట కూడా అరకట్నం గురించే. అయితే ఉత్తరప్రదేశ్ రాజధాని లక్నోలా గీ ముచ్చట జరిగిందట. ఇక్కడ జరిగిన ఓ పెళ్లి బాగా చర్చ లెక్క మారింది. ఇక గీ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతుందని పట్టుకొచ్చిన. అయితే గీడ ఏమైంది, అందరూ ఎందుకు ఆశ్చర్యపోయారో అరుసుకుందాం పర్రి. గీ వీడియోలా పెళ్లి ఆచారాలు బహుమతులను చూపించిర్రు. పెళ్లి పిల్ల కుటుంబం పెళ్లి పిల్లగానికి మూడు కిలోల వెండి, ఓ పెట్రోల్ పంపు, రెండు వందల పది ఎకరాల భూమి కట్నం కింద ఇచ్చినట్లు వీడియోలో కనిపిస్తుంది. ఇక ఇదే కాదుల్లా, మెల్లగా పదిహేను కోట్ల అరవై ఐదు లక్షల రూపాయల నగదును సుత కట్నంగా ఇచ్చిరట. ఇక గీడ పెళ్లి టైంలో పెళ్లి పిల్లగానికి మస్తు కట్నం వచ్చిందని జనం అంతా ఈ వీడియోను కండ్లు అప్పగించి చూస్తున్నారు. ఓ పెట్రోల్ పంపు, రెండు వందల పది ఎకరాల భూమి కట్నంకి ఇచ్చిన ఈ వీడియో బయటకు వచ్చి ప్రత్యేకమైన వార్త లెక్క ఇంటర్నెట్లో బాగా వైరల్ అవుతుంది. జనాలందరూ ఆశ్చర్యాన్ని తెలుపుకుంటా రకరకాల కామెంట్లు పెడుతున్నారు. ఈ వీడియో సోషల్ మీడియాలో జప్ప జప్పన వైరల్ అవుతుంది. ఈ వీడియోను ఓ అన్న వీడియో తీసి సోషల్ మీడియాలో షేర్ చేసిండు. ఈ వీడియోని ఇప్పటిదాకా ఒకటి పాయింట్ నాలుగు ఒకటి లక్షల మంది చూసిర్రట. దీని మీద మస్తు మంది కామెంట్లు కూడా పెడుతుర్రు. ఈ అబ్బాయికి ఇంత కట్నం ఇచ్చేటట్టు ఏం చేసిండోనని కామెంట్లు చేస్తున్నారు. మార్వాడి పెళ్ళి గిట్లనే అవుతుంది అని ఇంకోళ్ళు కామెంట్ చేసిర్రు. ఏ వాళ్ళ మీద కొంత పన్ను విధించండి అని ఇంకో ఆయన కామెంట్ చేసిండు. గిట్లా ఎవ్వలకు నచ్చినట్లు వాళ్ళు కామెంట్లు పెడుతున్నారు. ఇక ఈ వీడియో చూస్తే మీకేమనిపించిందో కామెంట్ పెట్టుర్రి. మళ్ళీ ముచ్చట పట్టుకొని మళ్ళత్తా ఉంటా మళ్ళా.